Mike mike.
గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు సార్కి నమస్కారం సార్. నా పేరు శ్యామ్ ప్రసాద్ రెడ్డి సార్. నాది పది ఎకరాల పొలం ఉంది, వ్యవసాయం చేసుకుంటాను. నేను మామిడి, అరటి, టమోటా, ఇతర పంటలు అన్ని పంట చేసుకుంటా ఉంటాను సార్. ఈ మామిడి అయితే మాకి మార్కెటింగ్ సౌకర్యం లేదు సార్. ఇటు పోతే కృష్ణగిరి వెళ్ళాలి, లేదంటే చిత్తూరు వెళ్ళాలి సార్. ఈ వెళ్ళేదానికి ఈ రేట్లు వేరే లేదు, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అన్నీ మాకు ఇబ్బందికరంగా ఉంది సార్. తర్వాత ఈ అరటి అరటి అయితే ఇంకా రేట్లు ఉన్నప్పుడు పొలం కాడే వచ్చి కొనుక్కోపోతారు సార్. రేట్లు లేనప్పుడు అసలు ఎవరు రావట్లేదు. అట్లాంటప్పుడు నేను ఒక రెండు సార్లు బెంగళూరు మదర్ డైరీకి తోలినాను సార్. తోలితే అప్పుడు నాకు గిట్టుబాటు ధర ఇచ్చినారు, ఒక రూపాయి కలిపి బాగానే ఇచ్చినారు సార్, పర్లేదు. ఇంకా మన అప్పుడు అనిపించింది సార్ నాకు ఈ బెంగళూరుకి వెళ్ళినప్పుడు, మన ఏరియాలో కూడా ఇలాంటి ప్రాజెక్టు ఒకటి ఉండి మనకి చాలా బాగుండిన్ను అనిపించింది. ఆ కల ఈ రోజు నెరవే నెరవేరింది సార్, నాలుగు సంవత్సరాల నుంచి.
Good.
మన హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్ళు వచ్చిందండి సార్. ఇప్పుడు మనకి ఇంకా సంతోషకరంగా ఉంది. అప్పుడైతే వాటర్ ప్రాబ్లం ఉండింది మాకు ఎక్కువ, వెయ్యి వెయ్యి రెండు వందల అడుగులు బోర్లు వేసినా వాటర్ ఉండింది. ఇప్పుడు వాటర్ వచ్చింది కాబట్టి ఇంకా మాకు సంతోషకరంగా ఉంది. ఇప్పుడు ఒక ఎకరం పొలం రెండు ఎకరాలు చేసుకుంటాడు, ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకా ముందు ఇచ్చిన డ్రిప్పులతోటి మాకు ఇంకా చాలా సంతోషకరంగా ఉంటుంది సార్. డ్రిప్పులు ఇప్పుడు నీరు కూడా ఆదా చేసుకోవచ్చు మేము. అదే ఈ అన్ని పంటలు వ్యవసాయాలు చేసుకొని కూడా. ఇంకోటి సార్, మనకి ఇప్పుడు ఇది ఎయిర్పోర్ట్ తొందరగా కొంచెము కానిస్తే ఈ ఎక్స్పోర్ట్ కూడా బాగా చేసుకునే దానికి మనం వ్యవసాయం చేసి పంటలు చేసి ఎక్స్పోర్ట్ చేసుకునే కూడా సౌకర్యం బాగుంటుంది సార్. మాతోటి నాతోటి అందరు రైతులు బాగుపడతారు.
Okay, good.
ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా, గుడ్.
ధన్యవాదాలు శ్యామ్ గారు. గుడేపల్లి నుండి లావణ్య గారు, ఆ, దయచేసి మాట్లాడండి. పొగుడపల్లి ఏరియా.
మన.